హాయ్ ఫ్రెండ్స్, ఇటీవల గవర్నమెంట్ ఉచిత గ్యాస్ సిలిండర్లు పథకాన్ని అమలు చేస్తామని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో మనకు గ్రూప్ 2కి సంబంధించి వీటి గురించి ఎట్లా ఆలోచించాలా అనే అంశంలో భాగంగా ఈ సిలిండర్ పథకాలు అనేది దీపం అనేది, ఉజాల పథకం అని రెండు పథకాలు ఉన్నాయండి. సో ఉజాల పథకం అనేది కేంద్ర గవర్నమెంట్ ప్రవేశపెడితే, దీపం అనేది నారా చంద్రబాబు నాయుడు గారు 1990లో ప్రవేశపెట్టడం జరిగింది. సో వీటి గురించి మనము ఏం తెలుసుకుందాము అంటే, ముఖ్యంగా ఏమైనా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏం అడగచ్చు అంటే, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉజాల పథకము నెలకు ఒక గ్యాస్ సిలిండరు, సంవత్సరానికి 12 సిలిండర్లకు మాత్రమే 300 రూపాయలు సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ దీపం పథకం కింద అప్పుడు ఫ్రీగా ఇవ్వడం జరిగింది గ్యాస్ కనెక్షన్లు. దీన్ని బేస్ చేసుకొని ఇప్పుడు 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అని సంవత్సరానికి 3 చెప్తున్నారు. సూపర్ 6 పథకము అమలులో భాగంగా ఒకటి. సో ఇది అమలు అయితే గిన మనము ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ పథకాలు ఎప్పుడు ప్రారంభించినారు, లిమిట్ ఏమి అనేది కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి. ప్రజెంట్ వచ్చి గ్యాస్ ధర 825 రూపాయలు ఉందండి గ్యాస్. సో మొత్తం మన రాష్ట్రంలో 1,55,00,000 మంది గ్యాస్ కనెక్షన్లు పొందినారు. అంటే అన్ని కనెక్షన్లు కలిపి 1,55,00,000. సో ఇక <clears throat> వీటిని సబ్సిడీ అనేది ఎట్లా ఇస్తారు, ఫ్రీ గ్యాస్ అనేది ఎవరికి ఎలిజిబుల్ అనేది ఇంకా విధి విధానాలు అనేది రూపకల్పన అనేది చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు. ముఖ్యంగా చెప్పొచ్చేది ఏమంటే, ఉజాలా పథకం కింద 9,70,00,000 మంది గ్యాస్ కనెక్షన్లు తీసుకున్నారు. అంటే దేశవ్యాప్తంగా మనకు ఈ డేటా అనేది. సో ఇది ఈ పాయింట్ అనేది గ్యాస్ సిలిండర్లు అంటే మనకు టక్కనే ఇవే గుర్తుకు రావాలి. వీటి గురించి ఏమన్నా లబ్ధిదారులు ఎంతమంది, లేకపోతే ఎన్ని సిలిండర్లు ఫ్రీ ఇస్తారు, అయితే సబ్సిడీ అమౌంట్ ఎంత, ఈ విధంగా అడగవచ్చు. ఇది సిలిండర్ల కథ నాకు తెలిసినంత వరకు. మీకు ఇంకా ఏమన్నా ఎక్స్ట్రా తెలిసినా, మీకు ఇంకా ఏమన్నా తెలిసినా కానీ కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ Simha Praveen Kumar. Thank you.